Cake అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందులో చిన్నపిల్లలు ఇంకా ఇష్టపడతారు కదా. ఇప్పుడు karthikamasam కదా, చాలామంది నాన్ వెజ్ తినరు. మనం ఏదైనా కేక్ చేసేటప్పుడు egg కంపల్సరీ వేస్తాం కదా. ఈరోజు egg లేకుండా వెజ్ కేక్ని ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తున్నా అండి. karthikamasamలో ఎలాగో మనం టెంపుల్స్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాం కదా, కొబ్బరికాయలు కూడా ఇంట్లో ఉంటాయి. కొబ్బరికాయతో ఈ విధంగా కేక్ ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. అందులోనే 3/4 కప్పు షుగరు, 2-3 యాలకులు వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. పౌడర్లా చేసుకున్నాక అందులో హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ పాలు, హాఫ్ కప్ ఆయిల్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. అని ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ కొబ్బరికాయలు అయితే మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి పైన బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది తీసేస్తే ఇంకా బాగుంటుంది. ఆ కొబ్బరి తురుముని అందులో వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. మీకు నచ్చితే బేకింగ్ సోడా, వెనిలా ఎసెన్స్ వేసి కలుపుకోవచ్చు, నేనైతే వేయలేదు. అంతా కలిసేలా కలుపుకొని ముందుగా ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో ఒక 50 మినిట్స్ వరకు ఉడికించుకుంటే కేక్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ కావద్దు. చాలామంది నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి వాళ్ళకి ఈ కేక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడున్న కాలంలో బయట ఫుడ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. అందుకనే పిల్లలకి నచ్చిన మన ఇంట్లో చేస్తే వాళ్ళు కూడా బయట ఫుడ్ అడగకుండా ఉంటారు. మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా స్క్వేర్ షేప్లో కేక్ ప్రిపేర్ చేద్దామని 147 రూపీస్కి అయితే మీషోలో తీసుకున్నా. లింక్స్ కావాలంటే చెప్పండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను.